హాయ్ అండి. ఇంకా ఈరోజైతే kadhu ka kheer అయితే చేశానండి. అసలు ఎంత ఎక్సలెంట్గా ఉందో. మన ఇంట్లో చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇలా చేసుకున్నామంటే సూపర్గా ఉంటుంది. పదండి వీడియోలోకి వెళ్ళి చేసేద్దాం. ఇంకా ముందుగానైతే ఒక లేతదైతే ఆనంకాయ తీసుకొని అయితే పొట్టు తీసేసుకొని ఇలా తురుముకోవాలండి. మొత్తము సన్నగానైతే ఇలా తురిమేసుకోవాలి ఆనంకాయ. కానీ కొంచెం లేతగా ఉండాలండి. లేతగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ముదురుగానైతే పెద్దగానైతే ఉండొద్దు. దాంట్లోనైతే ఇత్తులు కూడా లేవు చూడండి. ఇలా మొత్తం అయితే తురుముకొని అయితే పక్కన పెట్టుకుంటున్నాను. ఇంకా ముందుగానైతే స్టవ్ పైన అయితే ఒక బౌల్ పెట్టేసుకోవాలి. దాంట్లోనైతే వాటర్ వేసేసుకొని అందులోనైతే మనం తురిమి పెట్టుకున్నాం కదా ఆనియంకాయ, అది మొత్తం వేసేసుకోవాలి.
ఇలా వాటర్లో వేసి అయితే బాగానైతే ఉడికించేసుకోవాలండి. ఇది బాగా ఉడికిపోవాలి.
ఉడికిన తర్వాత పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత వాటర్ మొత్తం తీసేసి సపరేట్గా చేసేసుకోవాలి. ఒక స్ట్రైనర్లో వేసుకున్నామంటే వాటర్ మొత్తం సపరేట్ అయితే అయిపోతుంది. ఇంకా ఈ పాలైతే మావేనండి, మా బర్రె పాలే. ఇంకా నేనైతే లీటర్న్నర పాలు అయితే తీసుకున్నాను. ఇంకా మా పిల్లలు అయితే ఇంకొక లీటర్ అయితే తీసుకొచ్చారు. మొత్తం 2 లీటర్లన్నర పాలతోనైతే చేస్తున్నాను. ఇంకా పాలైతే స్టవ్ పైన పెట్టి అయితే మరిగించుకుంటున్నాను. పాలైతే బాగా మరగాలి. ఎంత మరిగితే అంత టేస్ట్ అయితే వస్తుందండి.
అందుకనేసి అయితే బాగా మరిగించుకోవాలండి. ఇంకా పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా పాలైతే చూడండి మరిగిపోయాయి కదా. మనము సొరకాయనైతే ఉడికించి పెట్టుకున్నాం కదా, ఈ సొరకాయ మొత్తం అయితే పాలల్లోనైతే వేసేసుకోవాలి. వేసేసుకొని అయితే మరిగించుకోవాలండి. మళ్ళీ పాలల్లోనైతే మనం ఉడికించుకున్నాం కాబట్టి కొద్దిసేపు మరిగితే సరిపోతుంది. మనం అంత లోపలనైతే బాస్మతి బియ్యం అయితే మిక్సీ జార్లో వేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు అయితే వేసుకుంటున్నాను. ఒక చిన్న కప్పు వరకు అయితే ఒక 50 గ్రామ్స్ అన్నా ఉంటాయండి బియ్యము. ఇలా 50 గ్రామ్స్ వరకు అయితే తీసేసుకొని దాంట్లోనే ఒక 4-5 యాలకులు వేసేసుకొని అయితే మన సన్నగా రవ్వ ఉంటుంది కదా, అలా రవ్వలాగానైతే చేసేసుకోవాలి. చూడండి మొత్తం పిండిలా కాకుండానైతే ఇలా రవ్వలాగా సన్న మన ఉప్మా రవ్వలాగానైతే చేసేసుకోవాలి. చేసేసుకున్న దాన్ని అయితే దీంట్లో వేసేసుకోవాలండి. ఈ పాలల్లోనే ఆ పౌడర్ మొత్తం వేసుకుంటూ కలిపేసుకోవాలండి. అది కూడా దీంట్లో బాయిల్ అవ్వాలి, ఎందుకంటే బియ్యం వేస్తున్నాం కాబట్టి బాయిల్ అయితే చేసేసుకోవాలండి. పాలల్లోనైతే అది ఉడికిపోవాలి. రవ్వనైతే రవ్వ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇంకా అది కూడా మరిగించుకోవాలి దీంట్లోనే వేసేసుకొని అయితే. అసలు ఎంత టేస్టీగా ఉంటుందండి. ఇది వేస్తే కొంచెం ఏంటంటే చిక్కదనం వస్తుంది కాబట్టి వేస్తున్నాను. ఇంకా 1 కప్పు వరకు అయితే కాజు వేసుకుంటున్నాను. ఒక 10-15 వరకు అయితే పిస్తా వేసుకోవాలండి. దాంట్లోనే వేసుకున్న తర్వాత ఒక 1 కప్పు బాదం వేసేసుకొని వీటిని కూడా
బరకగానైతే మిక్సీలోనైతే వేసేసుకోవాలండి. స్టాప్ చేస్తూ ఇలా ఆన్ చేస్తూ చేసేసుకోవాలి. ఒకటేసారి చేస్తే మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇలా చేసేసుకోవాలి బరకగానైతే. ఎందుకంటే మనకు అవి తగులుతూ ఉండాలి పాలల్లో వేస్తే. ఇంకా అది కూడా పాలల్లో వేసేసుకుందాము. అది కూడా పాలల్లో వేసేసుకొని అయితే మరిగించుకోవాలి. ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది మనకు తగలాలి. అందుకని బరకగానైతే పెడుతున్నానండి. బరకగా పట్టి అది వేసేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకుంటూ వేసుకోవాలండి. లేకుంటే ఉండలు అయితే కట్టేస్తుంది కాబట్టి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి.
ఇలా కలిపేసి అయితే బాగా ఉడకాలండి. అసలు ఎంత టేస్టీగా ఉంటుందో చూడండి, చెప్తున్నాను కదా. ఇంకా దాంట్లోనైతే కోవా వేసుకోవాలండి. నాకైతే కోవా దొరకలేదు కాబట్టి నేను స్వీట్ హౌస్ నుంచి అయితే కలాకన్ అయితే తెప్పించేసాను ఒక 50 గ్రామ్స్ వరకు అయితే. అసలు కోవా ఉంటే మీ దగ్గర కోవానే వేసేసుకోండి. ఇంకా నా దగ్గర కోవా లేకుండే కాబట్టి నేను ఎమర్జెన్సీలోనైతే అలా కలాకన్ అయితే తెప్పించేసి వేసాను. అది వేసిన టేస్టే ఉంటుంది కాబట్టి నేనైతే వేరే కలర్స్ ఉన్న అజ్మీరా కలాకన్ అలాంటిది కాకుండా ఇలా వైట్ కలర్లో ఉంటుంది కదా, అలాంటిది తెప్పించానండి. మా బాబు అయితే అలాంటిది తీసుకొచ్చాడు. ఇంకా సూపర్గా అయ్యిందండి అసలు టేస్ట్, నేను చెప్పడం కాదు. నేను చెప్పిన విధంగానైతే మీరు చేసేసుకొని అయితే ఎలా వచ్చిందో మీరే నాకు కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా దాంట్లోనైతే కొంచెం గ్రీన్ ఫుడ్ కలర్ అయితే వేసేసుకోవాలండి. ఇంకా గ్రీన్ ఎందుకంటే కలర్ గురించి అండి. కలర్ అయితే కలర్ లేకుండా అలాగే తినొచ్చు, కానీ kadhu ka kheer అంటేనే మనకి కలర్ అయితే రావాల్సిందే అండి. ఇలా కలర్ వస్తేనే మనకు టేస్ట్, కలరు చూడ్డానికి కూడా బాగుంటుంది. మనకి ఎవరైనా గెస్టులు వచ్చినప్పుడు ఇలా కలర్ వేసేసుకోండి. ఇంకా మనం ఇంట్లో నార్మల్గా చేసేసుకుంటేనైతే కలర్ వేసుకోకుండా అవసరం లేదండి. ఇంకా లాస్ట్కి అయితే నేనైతే షుగర్ అయితే వేసేసుకుంటున్నాను. మీ టేస్ట్ దగ్గర మీరు షుగర్ అయితే వేసేసుకోండి. ఇంకా నేనైతే ఒక 2 కప్స్ వరకు అయితే షుగర్ అయితే వేసుకుంటున్నాను. ఇలా షుగర్ వేసేసుకొని షుగర్ కరిగేంత వరకు అయితే కలుపుకొని అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకొని తింటే అసలు ఎంత టేస్టీగా ఉంటుందో అండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా పైనుంచి అయితే పిస్తా ఇలా కట్ చేసుకొని అయితే వేసేసుకోవాలండి పైనుంచి గార్నిష్ గురించి అయితే. అసలు మీరు చేసి పెట్టండి, అసలు ఎంత టేస్ట్ ఉంటుందో మీరే నాకు చెప్తారు. ఇంకా మీరు సొరకాయ అంటారా ఆనకాయ అంటారా నా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరు చేసుకొని ఎలా వచ్చిందో టేస్ట్ అయితే చెప్పేసేయండి. మీరు చూస్తున్నారు కానీ లైక్ అయితే ఇవ్వట్లేదు, లైక్ అయితే మర్చిపోతున్నారండి. తప్పకుండా ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి. ఇలాంటి వంటలు అన్నీ చేస్తూనే ఉంటాం. మీకు ఇంకేమైనా వంట కావాలంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. లైక్ మాత్రం మర్చిపోకండి. Thanks for watching.